హాయ్ అండి, నేను మీ మాధవిని. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి, మామిడికాయ పచ్చడి పెట్టుకోకపోతే ఎలా చెప్పండి. అందుకే ఈరోజు మామిడికాయ తురుము పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా గిన్నె కొలతలతోటి మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ పచ్చడి చూసిన తర్వాత మీరు కూడా చేసుకోండి. మరి ఎలా చేయాలో చూడండి. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ 2 మామిడికాయలు తీసుకున్నాను. ఈ మామిడికాయల్ని నీట్గా కడిగేసి పొడిగుడ్డ పెట్టి బాగా తుడవండి, తడి లేకుండా. బాగా పుల్లటి మామిడికాయలు తీసుకోండి, పచ్చడి బాగుంటుంది. మామిడికాయలని ఇలా తుడుచుకున్న తర్వాత ఈ చివర్లా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత పీలర్ తోటి ఈ విధంగా తొక్కను తీసేసేయండి. ఈ మామిడికాయలకి ఏమాత్రం తడి లేకుండా చూసుకోండి. తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది, ఎక్కువ రోజులు నిలువ ఉండదు. ఇలా మామిడికాయలకి తొక్కను తీసేసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు తురుముకోండి మామిడికాయలు రెండింటిని. సన్న రంధ్రాలు ఉన్న వైపు కాకుండా కాస్త పెద్దగా ఉంటాయి కదా రంధ్రాలు, ఆ వైపు తురుముకోండి. మరీ సన్నగా తురిమేసుకుంటే కూడా అంత బాగుండదు. ఇప్పుడు చూడండి, మామిడికాయ మొత్తాన్ని తురిమేసుకుంటే మీకు ఈ లోపల ముట్టు ఉంటుంది కదా, ఈ ముట్టుని తీసి పడేయండి. సేమ్ ఇదే విధంగా 2 మామిడికాయలని తురుముకోండి. ఇప్పుడు 2 మామిడికాయలు నేను తురిమేసుకుంటే నాకు మామిడికాయ తురుము అనేది ఇంత వచ్చిందండి. ఇప్పుడు ఈ మామిడికాయ తురుమును కొలుచుకోవాలి. మీకు ఇంట్లో గిన్నెలు ఏదన్నా బౌల్స్ ఉంటే వాటితోటి ఈ విధంగా కొలుచుకోండి. మామిడికాయ తురుమును కూడా బౌల్కి ఫుల్గా వేసుకోమాకండి, కరెక్ట్గా సమంగా వచ్చేటట్లు తీసుకోండి. దాన్ని బట్టి మనం ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా తీసుకోవచ్చు ఇలా కొలిచి వేసుకుంటే. నాకు ఇక్కడ మామిడికాయ తురుము అనేది 2 కప్పులు వచ్చింది. చూడండి, 2 కప్పులు మామిడికాయ తురుము అయింది కదా. ఇలా కొలుచుకొని మామిడికాయ తురుముని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి, 2 టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయలకి 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ ఆవాలు కరెక్ట్గా సరిపోతుంది. బాగా పుల్లగా ఉన్నాయి నేను తీసుకున్న మామిడికాయలు. అలాంటి పుల్లటి మామిడికాయలకి ఈ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. మీరు పులుపు కొద్దిగా తక్కువ ఉన్న మామిడికాయలు తీసుకుంటే మెంతులు ఆవాలు అనేవి కొంచెం తగ్గించుకోండి, సరిపోతుంది. ఇవి రెండింటిని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనిచ్చి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో 1 కప్పు ఆయిల్ పోసుకోవాలండి. ఏ కప్పుతో మామిడికాయ తురుమును కొలుచుకున్నారో అదే కప్పుతోటి 1 కప్పు ఆయిల్ పడుతుంది. నేను ఇక్కడ మామూలు సన్ఫ్లవర్ ఆయిలే తీసుకున్నాను. మీరు పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకోండి, పచ్చడి ఇంకా బాగుంటుంది టేస్ట్. నాకు ఈ పచ్చడి ఎక్కువ రోజులు రాదండి, అందుకని మామూలుగా సన్ఫ్లవర్ ఆయిల్తోనే చేసేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. దీంట్లోనే ఒక 20 లేదా 25 దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వేయించుకోండి. ఈ వెల్లుల్లి రెమ్మలు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఈ వేడికే మిగతా పోపు మొత్తం వేగిపోతుంది, లేకపోతే మీకు ఎండుమిరపకాయలు అన్నీ మాడిపోతాయండి. దీంట్లోనే 4-5 రెమ్మలు కరివేపాకు, 7-8 దాకా ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోండి.
ఇలా ఎండుమిరపకాయలు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఈ పోపు మొత్తాన్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు పచ్చడి కలుపుకున్నాం. మనం ముందుగా మిక్సీకి వేసుకున్న మెంతులు ఆవాల పిండి ఉంది కదా, ఆ పిండి మొత్తాన్ని ఈ మామిడికాయ తురుములో వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కారం హాఫ్ కప్పు వేసుకోండి. 2 కప్పులు మామిడికాయ తురుముకి హాఫ్ కప్పు కారం పడుతుంది. దీంట్లోనే పావు కప్పు కంటే కొద్దిగా తగ్గించి ఉప్పు వేసుకోండి. ఉప్పు ఒకవేళ సరిపోకపోతే ఒక రోజు తర్వాత చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కొద్దిగా తగ్గించి వేసుకోండి. దీంట్లోనే ఒక 7-8 నేను వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చాగా దంచి వేసుకుంటున్నానండి. ఇలా పచ్చి వెల్లుల్లి వేసుకొని పచ్చడిలో కలుపుకుంటే పచ్చడి మాగే కొద్దీ మంచి స్మెల్తో పాటు టేస్ట్ బాగుంటుంది. మీకు ఇలా వద్దనుకుంటే వెల్లుల్లి రెమ్మల్ని స్కిప్ చేసేయండి. ఆల్రెడీ మనం పోపులో కూడా వేసాం కాబట్టి వేసుకోకపోయినా పర్వాలేదు. దీంట్లోనే ఈ ఆయిల్ని కూడా పోసేసుకోండి. ఆల్రెడీ మనం పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు మొత్తాన్ని ఈ పచ్చళ్ళలో వేసుకోవాలి. దీంట్లోనే లాస్ట్గా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. ఈ పోపు మటుకు బాగా చల్లారిన తర్వాత వేసుకొని కలుపుకోండి. వేడి మీదే వేస్తే పచ్చడి రంగు మారుతుంది. అలాగే మీరు తీసుకునే కారం మామూలుగా మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే కారం కాకుండా పచ్చళ్ళకి సపరేట్ కారం ఉంటుంది కదా, అలాంటి కారం వేసుకోండి. పచ్చడి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా పచ్చడి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఒక రోజు తర్వాత టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఉప్పు సరిపోలేదు అనిపిస్తే ఇంకొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఆయిల్ కూడా సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కాచి చల్లార్చుకున్న ఆయిల్ పోసుకోండి. అంతే అండి, మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని మీరు ఇలాగే బయట పెట్టుకున్నారనుకోండి, ఒక నెల వరకు నిలవ ఉంటుందండి. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, రంగు మారకుండా 5 నుంచి 6 నెలల వరకు నిలవ ఉంటుంది. ఈ కొలతలను ఉపయోగించి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, పచ్చడి చాలా బాగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.